హలో అండి, welcome to easy cooks. ఈ సమ్మర్లో మామిడికాయ పచ్చడి లాగానే దోసకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఫంక్షన్లో ఇన్స్టెంట్గా ఇది రెడీ చేసి మనకు పెడతారు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఈ సమ్మర్లో ఇది టూ మంత్స్ పాటు కూడా నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. దోసకాయ మన వంటికి చలవ చేస్తుంది కదా, అందుకని ఈ సమ్మర్లో ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మెజర్మెంట్స్తో కూడా చూపిస్తున్నాను. ముందుగా మనము ఇలాగా రెండు దోసకాయలు అంటే హాఫ్ కేజీ దోసకాయలను తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలాగా లోపల ఉన్న విత్తనాలను తీసేసి మనం ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది మనకు మామిడికాయ పచ్చడిలాగా కాకుండా ఇది పొద్దున పెట్టుకుంటే సాయంత్రానికల్లా ఊరిపోతుందండి. చాలా మంచిగా గ్రేవీ లాగా కూడా మంచిగా అవుతుంది. ఇలాగా మెజర్మెంట్ కప్పుతో నాకు రెండు కప్పుల వరకు అయ్యాయండి. గ్రామ్స్లో అయితే three fifty three forty grams వరకు అయ్యాయి. అందులోకి మనము సరిపడా కారం తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు కంటే కొద్దిగా ఎక్కువ పడుతుందండి. గ్రామ్స్లలో అయితే సెవెంటీ ఫైవ్ ఎయిటీ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. అదేవిధంగా సాల్ట్ను కూడా మనం గ్రామ్స్లలో కౌంట్ చేసుకుందాము. హాఫ్ కప్పు కంటే కూడా కొద్దిగా తక్కువ వేసుకోవాలి, ఒక ఫార్టీ గ్రామ్స్ అయితే పడుతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాల పొడిని, అలాగే జీలకర్ర మెంతుల పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు రెండు రెండు ఇవి కలిసిన పౌడర్ ఉండేనండి నా దగ్గర, అది వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఇలాగా మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకు పోపుకు పెట్టుకోవడానికి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నాను నేను ఇక్కడ. కప్లో అయితే ఒక హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువ పడుతుందండి. అందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలను ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇంగువను ఇంగువను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా మనం కలిపి పెట్టుకున్న ముక్కల్లోకి ఆయిల్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మనకు గట్టిగానే అనిపిస్తుందండి. మనము ఒక సాయంత్రానికల్లా ఒక ఐదారు గంటల పాటు పక్కన పెట్టేస్తే మంచిగా గ్రేవీలాగా రెడీ అయిపోతుంది. అలాగే ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు లెమన్ జ్యూస్ను కూడా ఇందులోకి వేసుకోవాలి. రెండు నిమ్మకాయలు అయితే సరిపోతాయండి. ఇలాగా వేసుకొని మరొకసారి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఐదారు గంటల పాటు మనం పక్కన పెట్టేసుకున్న బాగుంటుంది. ఎంబటే కూడా వేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ తీసి చూపిస్తున్నాను. ఆయిల్ అంతా ఇలాగా పైనకి తేలి ఉంటుంది. చాలా బాగుంటుంది. మంచి గ్రేవీలా కూడా రెడీ అయిపోతుంది. ఇలాగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.